ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. బ్రహ్మతేజో వినిర్ముక్తైరాత్మజైః సహ కృష్ణయ ప్రయాణాభిముఖం కృష్ణమిదమాహ పృథా సతీ. తదుపరి బ్రహ్మాస్త్రము యొక్క జ్వాల నుండి రక్షింపబడిన తన పుత్రులతోనూ ద్రౌపదితోనూ కూడి సతియగు కుంతీదేవి ప్రయాణాభిముఖుడైన శ్రీకృష్ణుని ఈ ప్రకారముగా స్తుతించెను. నమస్యే పురుషం త్వాద్యామేశ్వరం ప్రకృతేః పరం అలక్ష్యం సర్వభూతానామంతర్బహిరావస్థితం. దేవా, మీరు సమస్త జీవుల యొక్క లోపల బయట వ్యాపించి ఉన్నారు. అయినను ఇంద్రియములకును వృత్తులకును అగుపడక అగుపడకనున్నారు. ఏలయనగా మీరు ప్రకృతికి పరులై ఆది పురుషుడగు పరమేశ్వరులు. అట్టి మీకు నమస్కారము. ఇక్కడ మనము భగవంతుడు ఎవరు, ఎవరికి మనము నమస్కారము చేస్తూ ఉంటాము అంటే సమస్త జీవుల యొక్క లోపల బయట వ్యాపించి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారే ఇక్కడ భగవంతుడు అంటే. అంటే శ్రీకృష్ణ పరమాత్మ సర్వజీవుల యొక్క శరీరములోన కానీ శరీరము బయట కానీ వ్యాపించి ఏకస్వరూపమై ఉన్న యొక్క స్వరూపమే శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి పరమాత్మ ఎవరికి గోచరం కాడు, ఎవరికి గోచరింపబడతాడు అంటే ఇంద్రియములకును వృత్తులకును అగపడక ఉన్నారు. అంటే ఇంద్రియాలంటే మన ఏదైతే జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, పంచ ప్రాణాలు ఐదు, తన్మాత్రలు ఐదు, అంతఃకరణ చతుష్టయము నాలుగు. ఈ ఇరవై నాలుగు ఇంద్రియములతో కూడుకున్నదే ఈ దేహము. ఈ దేహానికి తోటి మిళితమైపోయిన ఈ నేను నేను అనుకున్న జ్ఞానము ఆ ఇంద్రియములతో మిళితమై ఉన్నప్పుడు భగవంతుని యొక్క స్వరూపము కనిపించేది కాదు, గోచరించేది కాదు. అట్లా ఇంద్రియములకును ఆ ఇంద్రియాలకి కానీ లేక ఆ ఇంద్రియములతోటి గుర్తి వృత్తులు ఏవైతే ఉండయో, ఇంద్రియాలతోటి చేసే వృత్తులు ఏవైతే ఉండయో ఆ వృత్తులకు కానీ భగవంతుడు అనేది కనపడేవాడు కాడు. ప్రకృతికి పరులైన ఆది పురుషుడగు పరమేశ్వరులు మీరు. అంటే ప్రకృతికి పరమైనట్టి, ప్రకృతి అంటే ఈ కనపడే దృశ్య ప్రపంచం మొత్తం కూడా ప్రకృతే. ఏదైనా ఒకటి కనపడింది అంటే కనేవాడు ఒకడు ఉండాలి, కనిపించేది ఒకటి ఉండాలి. అప్పుడు రెండైనవి అన్నమాట. అప్పుడు కనేవాడు ఆత్మస్వరూపము, కనిపించేది జడస్వరూపము. ఈ కనిపించే జడస్వరూపమే ఇక్కడ ప్రకృతి అంటే. అటువంటి ఈ ప్రకృతికి పరమైనట్టివాడు పరమాత్మ. అంటే మన శరీరం అనేది మనకు కనపడుతున్నది. మన శరీరం మొత్తం కూడా అవయవాలు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఇంద్రియాలు, అవయవాలు మొత్తం కూడా మన రోమాల కాడ్నుంచి, చర్మం కాడ్నుంచి, ఎముకల కాడ్నుంచి, లేకపోతే ఇక లోన ఉండ ఏ కండలు మాంసం అయితే ఉన్నదో వాటి కాడ్నుంచి, నరోన్స్ కాడ్నుంచి, ఈ మొత్తం బయటకు చూసే కళ్ళు, కాళ్ళు, చేతులు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. కనపడుతూ ఉన్నాయి అంటే కనేవాడు ఒకడు ఉంటేనే ఈ కనపడుతూ ఉన్నాయి అన్నమాట. అంటే కనేది కనపడేది వస్తువు ఎప్పుడు కూడా కనేదానికి కనపే ఈ కనపడ్డ వస్తువు అనేది దీన్ని చూసేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి మనం చూసేవాళ్ళమే కానీ ఈ చూడబడ్డది మట్టికి మనం కాదు. ఎందుకు కాదు? మనమే ఈ చూడ చూసేది కనేది మనమే అయి ఉన్నాం కాబట్టి. మనం కనే స్వరూపమే మనం అయి ఉన్నాం కానీ కనపడే స్వరూపం కాదు. అయితే కనపడే స్వరూపం ఎవరు అయితే కనపడే స్వరూపం కూడా మనమే.
అది ఏ విధంగా మనం ఒక్కొక్క దాన్ని విచారించుకుంటూ ఏ విధంగా కనపడేది మనము, ఏ విధంగా కనేది నేను అని ఈ ముందు ఈ కనే యొక్క వస్తువుగా మనం మారినప్పుడు ఆ కనే యొక్క వస్తువు యొక్క సంకల్పం ఆధారంతో ఈ కనపడేది కూడా తయారవుతూ ఉన్నది. ఈ కనపడేది కూడా మిళితమయ్యి ఉందన్నమాట. అప్పుడు వేరు లేదు. ఇప్పుడు మనం ముందు కనపడ్డ వస్తువే మనం అనుకుంటున్నాం కానీ కనే వస్తువు మనం అనుకోవటం వల్ల ఏదైతే ఆంతరంగికంగా అతి సూక్ష్మంగా ఉండి జీవ చైతన్య రూపకములో జ్ఞాన రూపకములో ఉండి ఈ కనేది ఏదైతే ఉన్నదో ఆ కనే వస్తువు అనేది మనకు కనిపించటం లేదు. ఆ కనిపించనంతసేపు మనం దీన్ని ముందు విభాగాన్ని చేసుకోవాలి. ఏ విధంగాను అంటే శరీరం అంటే ఏంది, శరీరం ఇంద్రియాలు అంటే ఏంటిది, ఈ ఇంద్రియాలను నడిపించే ఈ లాన ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఈ జ్ఞానం అంటే ఏంటిది అని వీటిని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని విభజించుకొని దాని ద్వారా మొత్తానికి మూలమైన యొక్క స్వరూపం ఏంటిది అని ఆ అనుభవపూర్వకంగా స్వరూపం కాడ మనం నిలబడగలిగినప్పుడే అప్పుడు కనేది కానీ కనపడేది కానీ ఎంత వేరు లేదు, అంతా ఒకటేనన్న విషయం మనకు అప్పుడు గోచరించుద్ది. ఆ విధంగా మన భగవంతుని యొక్క తత్వాన్ని మనం పొందాలన్నా, మనం చేరుకోవాలన్నా, భగవంతుని తత్వాన్ని మనం దర్శించాలన్నా ఆ పద్ధతిలో ముందు మనలో మనం మనమంటే ఎవరు, నేనంటే ఎవరు అన్న విషయాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత ఆ నేనుకు ఆధారమైన వస్తువు ఏ విధంగా ఉన్నది అన్న విషయం మనకి అప్పుడు ఏ పద్ధతిలో మనం చూడగలుగుతామో, ఏ పద్ధతిలో దాన్ని చేరగలుగుతామో అన్న విషయం మట్టుకి తప్పనిసరిగా మనం చేసే ప్రయాణాన్ని బట్టి ఉంటుంది. అందుకే ఇక్కడ మనకు భక్తి, భాగవతం మొత్తం కూడా భక్తితో కూడుకున్నదే యొక్క విషయమే. ఏదెందు ఎందుకు భక్తి భక్తి అని పదే పదే మనం భక్తిని గురించి చెప్తూ ఉంటారు అంటే, ఏదైనా మనం ప్రపంచక సంబంధించిన విషయం ఏదైనా సరే, ఏ అది కానీ పారమార్థిక సంబంధించింది కానీ దేని మీదైతే మనం దృష్టి పెట్టి తదేక నిష్ఠతోటి ఆ పనిని మనం చెయ్యగలుగుతూ ఉన్నామో దాన్నే మనం సాధించగలుగుతూ ఉన్నాం. ఇది లోకములో ప్రతి ఒక్కరూ కూడా గమనించదగిన విషయం, గమనించిందే. అట్లాగే ఈ భగవంతుని యొక్క తత్వం కూడా ఆ విధంగా దృష్టి అనేది ఆ భగవంతుని యొక్క తత్వం మీద పెట్టి, భగవంతుని తత్వం అంటే ఏమిటి, భగవంతుడంటే ఎవరు, మరి ఈ నేనంటే ఎవరు, ఈ నేను ఏ విధంగా తయారైంది, ఈ శరీరం ఏ విధంగా తయారైంది, ఈ శరీరానికి మూలంగా ఉండి ఇలా నుండి నడిపే ఈ జ్ఞానం అంటే ఎవరు, అట్లా ఈ పద్ధతిలో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని విభజించుకుంటూ ఆ విభజించుకున్న దాన్ని ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా అనుభవం అనుభూతి చెందుతూ ఆ అనుభవం కాడ ఎవరైతే నిలబడగలుగుతారో వాళ్ళకే ఇక్కడ భగవంతుణ్ణి చూసేదానికి, భగవంతుణ్ణి దర్శించేదానికి సంబంధించిన విధానం అనేది తయారవుద్ది. అది కావాలి అంటే దాని మీద తదేక నిష్ఠతో కూడుకున్న భక్తి, శ్రద్ధ అనేది తప్పనిసరిగా అవసరము. అదే మనకి ఇక్కడ భాగవతం అనేది చెప్పేది. అందువల్ల ఇక్కడ మీరు సమస్త ఓ దేవా అంటే ఎవరైతే ఈ ద్రౌపది, కుంతీదేవి వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణుణ్ణి ఏ విధంగా ఇక్కడ ఆరాధించుతూ ఉన్నారు అంటే, ఓ దేవా, మీరు సమస్త జీవుల యొక్క లోపల బయట కూడా వ్యాపించి ఉన్నారు. అయినను కూడా ఇంద్రియములకును ఇంద్రియాలు చేసే వృత్తులకును అగపడక కూడా ఉన్నారు. ఎలయనగా అంటే మీరు ప్రకృతికి పరులైన ఆది పురుషుడకు పరమేశ్వరుడు అంటే కనపడే ఈ జడ పదార్థానికి సంబంధించిన పరులంటే పరమైనట్టి ఆది పురుషుడు అంటే మొట్టమొదటి యొక్క ఉన్న మొదట ఉన్న యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే మీరు. కాబట్టి ఇంద్రియాలకి గోచరించేవారు కాదు, ఇంద్రియాలకి తోటి పనిచేసే వృత్తులతోటి కూడా మీరు కనపడేవారు కాదు అని ఆ విధంగా వాళ్ళు స్తుతించుతూ ఉన్నారు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మని. మాయాజావనికాచ్ఛిన్నమజ్ఞాదోక్షజామవ్యయం అలక్ష్యసే మూఢదృశ నటో నాట్యాధరో యదా. ఇంద్రియములచే ఏది తెలుసుకొనబడుచున్నదో దాని ఎందంతర్భూతముగా మీరు వెలయుచున్నారు. మీ యొక్క మాయను తెరచే మిమ్ము మీరు కప్పుకొని ఉన్నారు. ఏమియో తెలియని స్త్రీని అగు నేను అవినాశియు పురుషోత్తముడు నగు మిమ్మెట్లు తెలుసుకొనగలను. వేషమును ధరించిన నటుని ఇతరులు తెలుసుకొనజాలనట్లు మీరు అగ్నులచే తెలుసుకొన తెలుసుకొనబడజాలకున్నారు. ఇంద్రియములచే ఏది తెలుసుకొనబడుచున్నదో దాని అంతర్భూతముగా మీరు వెలయుచున్నారు. ఇక్కడ ఇంద్రియాలు అంటే పరమాత్మ ఎక్కడున్నాడు అంటే మన ఇంద్రియములతోటి తెలుసుకొనబడేది ఏదైతే ఉన్నదో ఇంద్రియాలతంటే మన కళ్ళుతోటి చూస్తూ ఉన్నాము. ఆ చూసేది మనకి చూడటంతో వెంటనే ఫలానా అని మనకు వెంటనే గుర్తించగలుగుతున్నాం. అది ఆ విధంగా చెవుతోటి వింటూ ఉన్నాం. ఆ వింటంతో ఫలానా శబ్దం అది అని మనం గుర్తెరగగలుగుతున్నాం. అదేవిధంగా మన చర్మంతో స్పర్శను గుర్తెరుగుతూ ఉన్నాం. గుర్తెరగడంతో ఇది ఫలానా వేడిగా ఉన్నది, ఫలానా చల్లగా ఉన్నది అని ఈ విధంగా స్పర్శతోటి మనం దాన్ని గుర్తెరుగుతూ ఉన్నాం. ఇంకా ఈ నాలుకతోటి రుచిని గుర్తెరుగుతూ ఉన్నాం. ఆ గుర్తెరిగేటప్పుడు ఇది ఫలానా రుచి, ఇది బాగున్నది, ఇది బాగలేదు అని ఆ రుచిని ఆ విధంగా గుర్తెరుగుతూ ఉన్నాం. ఇంకా ఈ జ్ఞానం ముక్కుతోటి మనం ఈ సువాసన, మంచి వాసన కానీ చెడ్డ వాసన కానీ ఆ వాసన యొక్క పరిమళము ఏ విధంగా ఉందో దాన్ని గుర్తెరిగేది ముక్కుతోటి పీల్చుకునే యొక్క దీనితోటి మనం గుర్తెరుగుతూ ఉన్నాం. అయితే ఇక్కడ మనకి ఈ ఇంద్రియములతోటి తెలుసుకొనబడుతున్నది దాని యందు అంతర్భూతముగా ఉన్నదే పరమాత్మ. మరి ఎక్కడున్నాడు పరమాత్మ అని మనం పదే పదే వెతుకుతూ ఉన్నాం కదా. మనకి ఇక్కడ ఏమి తెల తెలియజేస్తూ ఉన్నారు అంటే, ఏ ఇంద్రియాలతోటి మనం తెలుసుకుంటూ ఉన్నామో వస్తువులని కానీ, ఏదైనా రూపకాన్ని కానీ, ఏదైనా రుచిని కానీ, చల్లదనం వేడిని కానీ, శబ్దాన్ని కానీ, దేన్నైనా సరే మనం గుర్తెరుగుతూ ఉన్నామో ఆ గుర్తెరిగేదానికి అంతర్భూతముగా ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో వారు ఇక్కడ పరమాత్మ అని ఇక్కడ మనకు చెప్పటం జరిగింది. ఇక మనం ఎక్కడ వెతకాలి పరమాత్మని, భగవంతుణ్ణి వెతకాలి అంటే మన ఇంద్రియాలతోటి చూసే ఏదైతే ఉన్నదో ఆ ఇంద్రియాలకే ఆధారమైన వస్తువు ఇక్కడ పరమాత్మని మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇక ఎతకాల్సింది మన దగ్గరే, మనల్నే మనం వెతకాలి. మనల్ని మనం వెతకకుండా మనం ఏం చేస్తూ ఉంటాము అంటే, మనల్ని వదిలిపెట్టి మన మనస్సుతోటి ఇంద్రియములతోటి బయటికి వెళ్ళి ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం. ఎక్కడెక్కడో వెతికితే భగవంతుని యొక్క స్వరూపం దొరికేది కాదు, మనకు లభ్యమయ్యేది కాదు, సాధ్యపడేది కానే కాదు. ఎందుకు అంటే బయటికి వెళ్ళేది మన మనస్సుతోటి బయటికి వెళ్ళాల్సిందే. ఎవరు వెళ్ళినా కూడా మనస్సుతోటి బయటికి వెళ్ళి వెతికితే అది ఏమవుద్ది? అది తయారయ్యింది మనస్సు. మనస్సు అనేది ఏ తిరిగా గుర్తించేదిగా తయారయ్యింది అది మనస్సు. ఆ గుర్తించేదిగా తయారైన దాన్నే ఇక్కడ మనస్సు అంటామన్నమాట. అటువంటి మనస్సుతోటి మనం ఏది ఎతికినా ఏది గుర్తించినా అది వెంటనే మళ్ళీ కనీసం మరుపు చెందటం అనేది జరుగుద్ది. ఈ గుర్తించేది మళ్ళీ ఎమ్మటే మరుపు చెందుతూ ఉంటుంది. దాంతో మనకి లభ్యమయ్యేది పరమాత్మ యొక్క స్థితి దొరికేది కాదు. మరి ఎక్కడ దొరుకుద్దంటే ఆ మనస్సు కూడా ఇంద్రియములలో ఒకటి.
ఆ గుర్తించేది కూడా మన ఇంద్రియాలలో అది కూడా ఒకటనమాట. అందువల్ల ఆ గుర్తించేదానికన్నా కూడా ముందరున్న యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపాన్ని మనం వెతకాలంటే మన ఇంద్రియములతోటి చేసే క్రియల వెనకాల ఆ క్రియకి ఒకదానికంటే ఒకటి వేరువేరుగా కనపడి ఒకటి చేసినాక ఒకటి మళ్ళీ ఆ వచ్చే గ్యాప్ ఏదైతే ఉన్నదో ఆ గ్యాప్ తర్వాత ఎక్కడి నుంచి ఈ కదలిక అనేది జరుగుతూ ఉన్నది అన్న విషయాన్ని ఎవరైతే తన ఆంతరంగికంగా వెనక్కెనక్కే వెనక్కెనక్కే తన సాధన ద్వారా పోగలుగుతారో, వెనక్కే నడవగలుగుతారో, అంతర్దృష్టికి ఆడ నిలబడగలుగుతారో అప్పుడు వాళ్ళకి గోచరించగలిగేది ఈ జ్ఞానస్వరూపమనే పరమాత్మ. ఆ విధంగా మనం పరమాత్మని దర్శించాలి. కానీ బయటికొచ్చి ఇంద్రియములతోటి మనస్సుతోటి బయటకొచ్చి ఎతికితే మట్టికి దొరికేది కానే కాదు. అదే ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతుంది. అంతర్భూతముగా దాని ఎందు అంతర్భూతముగా మీరు వెలుగుచున్నారు, మీ యొక్క మాయను తెరచే మిమ్ము మీరే కప్పుకొని ఉన్నారు. ఇక్కడ ఏది భగవంతుని యొక్క మాయ, ఇది కూడా మాయ అంటే లేకనే ఉన్నట్టుగా కనిపించేది మాయ. అదే ఇక్కడ మాయ. అది కూడా ఎవరు మాయ? భగవంతుని యొక్క మాయ. ఏ విధంగానూ సముద్రము యొక్క అల సముద్రము నీరే. అట్లానే ఇక్కడ మనం ఈ లేకనే ఉండట్టుగా కల్పింపబడింది భగవంతుని యొక్క మాయగా, భగవంతుని యొక్క లీలగా మనం చూసినట్లయితే ఇక్కడ ఇంకా వేరే ప్రత్యేకత అంటూ లేనే లేదు. అయితే మనం ఆ విధంగా మనం చూడం. అలనే ఏ విధంగా అల ప్రత్యేకతని, ఆ ఎంత ఎత్తున లేచింది, అలా దాని బుడగలు ఏ తీరుగా వచ్చినాయి, దాని యొక్క నురుగు ఎట్లా వచ్చిందని ఈ విధంగా దాన్ని వర్ణన చేస్తూ ఉంటాం. అప్పుడు మనం సముద్రపు యొక్క నీటిని మర్చి మర్చిపోతాం. అట్లానే ఇక్కడ పరమాత్మనే మరిచేపోయి పరమాత్మ యొక్క సంకల్ప రూపకంతో తయారయ్యే చిత్ర విచిత్రాల కాడ ఇక్కడ నిలబడి దీన్ని వర్ణన చేస్తూ ఉంటాం. అప్పుడు పరమాత్మ స్థితిని మర్చిపోతాం. కాబట్టి ఈ మాయగోడ అంటే లేకనే ఉండట్టుగా కల్పింపబడింది, తనలో నుంచి కల్పింపబడిందే, పరమాత్మలో నుంచి కల్పింపబడిందే ఈ సంకల్ప వికల్పాలనే గోడ. అందువల్ల పరమాత్మని దర్శించినప్పుడు ఇవన్నీ కూడా దాంట్లోనే వచ్చి దాంట్లోనే పోతుంటాయి. అంటే సముద్రాన్ని మనం చూసేటప్పుడు సముద్రంలోనే అలలేసి సముద్రంలోనే విలీనమైపోయినట్లుగా ఆ విధంగా మనలో మనం ప్రయాణం చే పరిశోధన చేసి మనలో ఉండ ఈ శరీరంలో ఉండ భగవంతుణ్ణి మనం దర్శించగలిగినప్పుడు తప్పనిసరిగా అన్ని శరీరాల్లో ఉండ భగవంతుని యొక్క స్వరూపాన్ని మనం దర్శించేదానికి ఎలాంటి అనుమానం అంటూ ఉండదు. ముందు మనల్ని తెలుసుకోకుండా మనం దర్శించకుండా ఎట్టి పరిస్థితుల్లో బయటనేది దొరికేది కానే కాదు. ఓం తత్సత్.